అందరికీ నమస్కారం. ఎనిమిదో ఎపిసోడ్. చాన్నాళ్ళకి కనిపించారు శ్రీదేవి. బాగున్నారా? ఈ మధ్య సినిమా నుంచి వస్తూ ఆమె ఎక్కిన టాక్సీ స్ట్రైట్గా బస్సు గుద్దుకోవడం వల్ల పెద్ద ప్రమాదమే జరిగింది. ఆ గుద్దుకోవడంలో శ్రీదేవి టాక్సీలోంచి దూకైపోయింది. ఆమె పాదం బస్సు టైర్ కింద నలిగిపోయింది. ఆమె పాదం కాస్త తీసేయవలసి వచ్చింది. హతోస్మి, ఎంత పని జరిగిందండి! చెవులు మూసుకుని సునంద. అంతా విధిలిఖితం, ఎవరు తప్పించగలరు? ఆయన మొహంలో ఎక్కడా కాగడా వేసి వెతికినా విచారం అన్నది కనిపించలేదు. ఇంకెక్కడికి బయటికి కదలలేదు. ఉద్యోగానికి ఉద్వాసం చెప్పాల్సిందే ఉత్సాహంగా అన్నాడాయన. సునంద తనలో తానే నవ్వుకుంది. ఉన్నట్టుండి అన్నాడాయన. ఏమ్మా, ఇంకా ఎన్నాళ్ళని బ్రహ్మచర్యం? ఈ భూమి మీద బంధం ఉన్నన్నాళ్ళు. అలా అనకమ్మా, జీవితంలో తోడుండాలి. ఇలా ఇప్పుడు తోడు అవసరము అని అనిపించదు. కానీ వృద్ధాప్యం ఆవరించినప్పుడు, జవసత్వాలు ఉడిగినప్పుడు కాసిని మంచినీళ్ళు ఇవ్వడానికి కట్టుకున్న భర్త అయినా లేడే, ఇంత సంపాదించి పెట్టడానికి కన్న కొడుకైనా లేడే అని పశ్చాత్తాప పడవలసి వస్తుంది. ఆలోచించమ్మా. ఉద్యోగం మానలేనండి. ఉద్యోగం మానడం ఎందుకు? పెళ్ళయ్యాక కూడా ఎంతోమంది ఉద్యోగాలు చేయడం లేదు. ఆ వేళ ఆ వచ్చినతను ఉద్యోగం మానమంటే అనడు. డాక్టర్ మదన్ అలా ఏమాత్రం అనరు. డాక్టర్ మదన్ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అనే కంటే గౌరవిస్తున్నారు అంటే బాగుంటుందేమో. మీ ఇష్టాన్ని ఆయన ఎన్నడూ కాదండు. ఆయనకు కావాల్సింది ఇంటా బయట మీ సాహచర్యం. మీ ఇద్దరి సహకారంతో ఆసుపత్రిని అభివృద్ధి పరచడమే ఆయన ధ్యేయం. ఇలా ఉన్న ఆసుపత్రి అభివృద్ధికి నిరోధకమేమి ఉండదుగా. మళ్ళీ మొదటికే వస్తున్నారు. మీకు జీవితంలో తోడు కావాలి. రేపో మాపో ఎప్పుడో వివాహం అంటూ చేసుకుంటారు. ఆ చేసుకునేదే మదన్ ఎందుకు చేసుకోకూడదు? మీరు ఎవరినైనా ప్రేమించారా? సునంద కలవరపడింది. సురేంద్ర గుర్తుకొచ్చాడు. వెంటనే అతని పక్క రాధ నిలబడింది. లేదు లేదు, నేనెవరినీ ప్రేమించలేదు తడబడుతూ చెప్పింది ఆమె. మరి మదన్తో మీ అంగీకారం చెప్పనా? సునంద కంగారుగా అతనికేసి చూసింది. ఆగండి, నన్ను ఆలోచించుకోనివ్వండి. ఈసారి శ్రీదేవి గారిని చూడడానికి వచ్చినప్పుడు నా అభిప్రాయం చెప్తాను అంది. సత్యనారాయణ వెళ్ళిపోయాడు. డాక్టర్ మదన్ సునందర్ గురించి తన అభిప్రాయం శ్రీదేవి భర్తతో చెప్పాడు. ఈ విషయం ఆమెతో చెప్పి ఒప్పించమన్నాడు. అందుకే ఆయన ఆ విషయాన్ని ఆమె వద్ద ఎత్తాడు. ఈ సంగతి సునంద ఆయన మాటల్లోనే గ్రహించేసింది. డాక్టర్ మదన్ ఏనాడో ఆమె మరో విధంగా ఊహించలేదు. ఈనాటికి కూడా ఆమెలో అతనిపై మరో అభిప్రాయం లేదు. ఊహగా కూడా అతన్ని తన పక్కన నిలబెట్టలేకపోతోంది. కాబోయే భర్తగా గౌరవం ఇవ్వలేకపోతోంది. సురేంద్ర రాధాపతి, తనొక నిర్భాగ్యురాలు.
సురేంద్ర తప్ప మరొక మనిషిని ప్రేమించలేదు. మదన్ని ప్రేమించాలంటే మరొక జన్మ ఎత్తవలసి వస్తుంది. మనసంతా చిరాగ్గా ఉంది. ఎటు ఆలోచించుకోలేకపోతాను. ఆసుపత్రికి వెళ్ళిందే గాని ఎప్పటిలాగా ఉత్సాహంగా మామూలుగా మదన్తో మాట్లాడలేకపోయింది. తలనొప్పిగా ఉందని చెప్పి ఇంటికొచ్చేసింది. అంతలో నిర్మల జ్ఞాపకం వచ్చింది. ఈ మధ్య సునంద నిర్మల ఇంటికి వెళ్ళడం లేదు. అందుకనే వాళ్ళ ఇంటికి దారి తీసింది ఆ రోజు. నిర్మలకి సునందకి బాగా స్నేహం పెరిగింది. నిర్మల భర్త మోహన్ రావు జర్మనీ నుంచి రాగానే సునందని పిలిచి మరీ పరిచయం చేసింది నిర్మల అతనికి. మోహన్ రావు నల్లగా ఓ మోస్తరు పొడవులో సన్నగా ఆకర్షణీయంగా ఉంటాడు. కళైన ముఖం, ఎప్పుడు చిరునవ్వుతో ఉంటుంది అతని ముఖం. మనిషి ఎంతో గౌరవనీయుడిలా అనిపిస్తాడు. చాలా కలుపుగోలు మనిషి. సునందని చల్లా అని సంబోధిస్తాడు. సునందకి నిర్మల కంటే మోహన్ రావు దగ్గరే చనువు ఎక్కువ. సునంద మోహన్ రావులు కలిసి నిర్మలను ఉడికిస్తూ ఉండేవారు. భోజనాల టైంకి వెళ్తే సునందకు అక్కడే భోజనం. నవ్వుతో, తుళ్ళుతో, కబుర్లతో, వెక్కిరింతలతో భోంచేసేవాడు. అంత మంచి స్నేహం వాళ్ళది. సునంద గుమ్మంలో అడుగు పెట్టగానే ఆప్యాయంగా లోపలికి తీసుకెళ్ళింది నిర్మల అత్తగారు. అమ్మాయి నిర్మల, ఎవరొచ్చారో చూడు పిలిచింది కోడల్ని. లోపల నుంచి పరిగెత్తుకొచ్చి అమాంతం ఆమెని కౌగిలించుకున్నంత పనిచేసింది నిర్మల. ఏ అమ్మా, మరీ నల్లపూసవైపోయావు నిష్ఠూరమాడింది. పోనీ నువ్వు రాకూడదు, మా ఇంటికి చుట్టాలొచ్చారోయ్, లేకపోతే వచ్చేదాన్ని. సునందని లోపలికి తీసుకెళ్ళింది నిర్మల. అక్కడ చాప మీద కూర్చొని జడేసుకుంటున్న రాధను చూడగానే ఆమె మనసు మ్రాన్ పడిపోయింది. సునందని చూసిన రాధ కూడా అదే అవస్థలో ఉంది. వాళ్ళిద్దరిని చూస్తూ అందే నిర్మల, ఏంటి అంతా అజంతా చిత్రాలైపోయారు? రాధా, సునందే అంది ముందు. అక్కయ్య నువ్వు ఇక్కడున్నావా? ఆశ్చర్యం నుండి తేరుకుంటూ అంది రాధ. అయితే మీరు ఒకరికొకరు తెలుసన్నమాట. ఇంకే పరిచయం బాధ తప్పింది. తిరిగ్గా మాట్లాడుకుంటూ ఉండండే, వస్తాను. వంటిట్లోకి వెళ్ళిపోయింది నిర్మల. నిర్మల నీకు తెలుసా? ఆ, నిర్మల వాళ్ళ ఆయన జర్మనీ వెళ్ళారు. మా బావ అదేలే, మా ఆయన జర్మనీ వెళ్ళాడు పెద్ద చదువు కోసం. అక్కడ వాళ్ళిద్దరికి స్నేహమైందిట. ఇక్కడికి వచ్చాక ఇద్దరు ఆడవాళ్ళని కలిపేశారు. మంచి పనే, లేకపోతే ఇన్నాళ్ళకైనా నిన్ను చూసేదాన్ని కాదేమో. పిల్లలా? ఆ, ముగ్గురు. ఆమె కళ్ళల్లో గర్వం తొణికిసలాడింది. సురేంద్ర గురించి అడుగుదామనుకుంది ఆమె, అడగలేకపోయింది. ఏం చెప్తుంది? సురేంద్ర ఎంతో మంచివాడని, తనని పువ్వుల్లో పెట్టి పూజించేట్టుగా చూస్తాడని, జర్మనీ వెళ్ళొచ్చాక జర్మనీ వెళ్ళొచ్చాక మరీ అపర ప్రవరాఖ్యుడైపోయాడని ఇవేగా చెప్తుంది. అవి వినబుద్ధి కాలేదు ఆమెకి. అక్కయ్య, నీకు తెలియదు కానీ నువ్వు ఏమైనా అనుకో, సురేంద్రబాబుకి నువ్వంటే వల్ల మాలిన ఇష్టం. సునంద మనసు చివుక్కుమంది. తన వల్ల వాళ్ల వైవాహిక జీవితంలో కల్లోలం రేగలేదు కదా. తన ఆచూకీ అంత తెలిస్తే సురేంద్ర ఇక్కడికి రాడు కదా. వస్తే ఏం? సురేంద్ర వస్తే తను మదన్కి భార్య కాగలదా? సురేంద్రబాబుకి ఎప్పుడూ నీ ధ్యానమే, నీ జాసే. పిచ్చివాడైపోయాడంటే నమ్ము. ఇంకా వినలేకపోయింది సునంద. ఈ ఊబి నుంచి బయటపడాలి. పెళ్ళయ్యాక కూడా, బిడ్డలు పుట్టాక కూడా ఈ దుర్బుద్ధేంటి? ఇంకా ఇక్కడే ఉంటే తన భర్త గురించి ఇంకేం చెప్తుందో. అర్జెంట్ పనుంది, మళ్ళీ ఇప్పుడే వస్తా, నిర్మలకి చెప్పు. బయటపడింది ఆమె. డాక్టర్, డాక్టర్, ఎలాగైనా నా భార్యను మీరే బ్రతికించాలి. తప్పదు, ప్రాధేయపడుతున్నాడు. ఈమెను బ్రతికించాలంటే ఏవేవో మందుల మీద రెండు మూడు రోజులు మాత్రమే కాపాడగలం. ఈమెను బ్రతికించడం మా చేత కాదు, అసలు ఏ డాక్టర్ చేత కాదు. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరు చెప్పగలరు డాక్టర్? ఎలాగైనా పుణ్యం కట్టుకోండి డాక్టర్. కాళ్ల మీద పడ్డంత పని చేశాడు ఆమె తండ్రి. డాక్టర్, చచ్చి మీ కడుపును పుడతాను, నా కూతుర్ని నాకు దక్కించండి, ఒక్కతే బిడ్డ. కాళ్ల మీద పడిపోయింది తల్లి. డాక్టర్ ఆజ్ఞ మీద రోగిని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి వార్డులో చేర్పించారు. భర్త ఆమె తల వద్ద విచారంగా కూర్చున్నాడు. నర్సు ఆమెకు ఇంజెక్షన్ ఇవ్వాలని వచ్చింది. ఆమె తల దగ్గర ఉన్న అతన్ని చూడగానే చేతిలో సిరంజ్ జారిపోయి కిందపడి పగిలిపోయింది. ఆయా వచ్చి అక్కడ శుభ్రపరిచింది. అతను ఆమెని గుర్తుపట్టలేదు. అంతలోనే దుఃఖంలో మునిగిపోయి ఉన్నాడు అతను. నర్సు మరో సిరంజితో ఇంజెక్షన్ తెచ్చిచ్చింది ఆమెకి. అమ్మా నర్సమ్మ, వేళకు సరిగ్గా చూడమ్మా, నీ పసుపు కుంకాలతో చల్లగా నూరేళ్లు వర్ధిల్లమ్మా, పదే పదే దండం పెడుతోంది తల్లి. అతనితో మాట్లాడాలనుంది నర్సుకి. పెరిగిన గడ్డం, మాసిన తల, పీక్కుపోయిన మొహం. ఆ సమయంలో ఏమని అతనితో మాట్లాడుతుంది? ఏం పర్వాలేదండి, మీ బిడ్డకొచ్చిన భయం లేదు, నా చెల్లెల్లా చూసుకుంటాను. ఆ అపరిచితమైన కంఠస్వరానికి ఉలిక్కిపడి తలెత్తి నర్సు వైపు చూశాడు అతను. ఆశగా చూసిందామె. అదే ముఖం, అదే చూపు, కాకపోతే కాస్త ఎత్తుగా ఎదిగింది నర్సు వేషం. అతని పెదవుల మీద మందహాసం క్షణం నర్తించి మాయమైంది. నర్సు నిరాశతో వెళ్ళిపోయింది. తన డ్యూటీ అయి ఇంటికి వెళ్ళగానే తలుపులు మూసుకొని బావురు మంది పద్మ. నన్ను మర్చిపోయారా రమణ? కానీ నేను మిమ్మల్ని ఎలా మరవగలను? మీకు ప్రతిగా మీ రూపం నా ముందు పెరుగుతోంది. నా అణువణువు మీరే. తలుపులు టకటకమని కొట్టారెవరో. తలుపు తీసి మ్రాను పడిపోయింది. పద్మ అంటూ లోపలికొచ్చాడు రమణమూర్తి. దుఃఖాన్ని గొంతులోనే ముడిచేసుకుంది. ఆమె కంఠం కాఠిన్యాన్ని సంతరించుకుంది. ఇక్కడికెందుకు వచ్చారు? ఇక్కడెవరున్నారని? నా పద్మ ఉంది. మీ పద్మ ఏనాడో చచ్చిపోయింది. ఈ పద్మ నర్స్ పద్మ. నన్ను క్షమించు, నన్ను మోసగాడిగా లెక్కించావు కదూ. నిజంగా నా పరిస్థితి వింటే నువ్వు అలా మాట్లాడవు.
అంతా నాకు అనవసరం. మీ కళ్ళబొల్లి కబుర్లు నమ్మడానికి అమాయకురాల్ని కాను. ఒకసారి మోసపోయాక మళ్ళీ మోసపోతానా? విను పద్మ, విని ఈ నిర్భాగ్యుణ్ణి నువ్వేమన్నా పడతాను. మాది మధ్యతరగతి కుటుంబం అనేకంటే పేద కుటుంబం అంటేనే బాగుంటుందేమో. నా తర్వాత ఒక చెల్లెలు, ఒక తమ్ముడు. వాళ్ళని చదివించాల్సిన బాధ్యత నా మీద ఉంది. నిన్ను పెళ్లి చేసుకోవాలనే నా ఆశ. కానీ విధి వక్రించింది. అమ్మకి క్యాన్సర్. నా పెళ్లి చూసి కళ్ళు మూయాలందే. అంతేకాదు, చెల్లెలికి కూడా పెళ్లి కావాలి. నా పెళ్లితో జరగాలేనంది అమ్మ. మేమా కట్నాలు ఇచ్చుకోలేం. కట్నం లేకుండా ఆడపిల్ల పెళ్లి ఎలా జరుగుతుంది ఈ రోజుల్లో? నేను కట్నం తీసుకుంటే ఆ కట్నం చెల్లెలకిచ్చి ఆమె పెళ్లి జరిపించాలనుకున్నారు అమ్మా నాన్న. మీరు కట్నం ఇవ్వలేకపోయారు. అవతల చెల్లెలకి పెళ్లి కుదిరింది. కట్నం పదివేలు. నాకు చూశారు అమ్మవాళ్ళు. నన్ను పదివేలకు బేరమాడారు. నాకు ఈ పెళ్ళొద్దు అని చెప్పాలనుకున్నాను. కానీ నా కాళ్ళ మీద చెల్లాయి పడింది. అన్నయ్య, ఈ సంబంధం నాకు నచ్చిందిరా. నాకు ఆ పాతికేళ్లున్నాయి. మరో ఏడాది పోతే నాకు పెళ్ళలాగా అవుతుందిరా. ఈ పెళ్లి జరిపించి పుణ్యం కట్టుకోరా అని ఏడ్చింది. నా నోరు మూసేసినట్టయింది. ఎలా కట్టానో పార్వతి మెళ్ళో తాళి కట్టాను. నా చెల్లెలి పెళ్ళి జరిగిపోయింది. శాంతి కళ్ళు మూసింది. కానీ పార్వతికి లంగ్ క్యాన్సర్ ఉందట. అది దాచి కట్నం ఎరజూపి మాకు బంధం వేశారు. పద్మ, మెడలో తాళి కట్టానే కానీ ఇంతవరకు ఆమెని తాకి ఎరగనంటే నమ్మగలవా? అతని కళ్ళమ్మట నీళ్లు జారిపడ్డాయి. పద్మ హృదయం కరిగిపోయింది. కొంగుతో అతని కన్నీళ్లు తుడిచింది. పద్మ, ఆనాడు నువ్వెంత విలపించావో ఆ కన్నీళ్లు నాకు శాపంగా తగిలాయి. బాధపడకండి, మనం నిమిత్త మాతృలం. అలా విధి లిఖించాడు. దానికి మనమేం చేస్తాం? ఒక్క మాట, పార్వతి బ్రతికే ఆశ లేదు. ఏనాటికైనా నా జీవన జ్యోతివి నువ్వే. ఇంకా మనల్ని విడదీసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు అతను. పద్మ తన కథంతా అతనికి వివరించి అంది. ఇప్పుడు చెప్పండి రమణ. వీళ్ళందరినీ నేను విధవనని నమ్మించాను. ఈనాటి వరకు వీళ్ళు నేను విధవననే అనుకుంటున్నారు. ఈనాడు మీరు నా భర్తనంటూ ప్రత్యక్షమైతే నా పరువు మర్యాదలు ఏమవుతాయి? ఆలోచించండి. పద్మ, నువ్వు నా భార్యవి, బాబు నా కొడుకు కాదు అని ఎవరు అనగలరు? ఎవ్వరు అనలేరు. ఆనాడు మీరు నిర్దాక్షిణ్యంగా నన్ను వదిలేసినప్పుడు నాకెవరు ఆశ్రయం ఇచ్చారు? వీళ్ళు. పెళ్లి కాకుండా బిడ్డను కన్నది అంటే చివరికి దేవుడు కూడా కనికరించడు. అందుకే నా పరువు కోసం, పుట్టబోయే బిడ్డ గౌరవం కోసం నేను వెధవను అని అబద్ధాలు ఆడాల్సి వచ్చింది. ఇప్పుడిక మీతో సంసారం కుదరని పని. పద్మ, అంతేనా? నేను బాబు మతం మార్చుకుంటాం. భగవంతుడి కృపతో నిశ్చింతగా హాయిగా బ్రతుకుతున్నాం.
రమణమూర్తి బాధపడ్డాడు. ఇంకా ఆమెను ఒప్పించడం జరగని పని. పద్మ, పోని నా బిడ్డను ఒక్కమారు ముద్దు పెట్టుకుని వెళ్తాను. వాడి చేత నాన్న అని ఒక్కమారు పిలిపించుకుని మరీ వెళ్తాను. అంగీకారమేనా పద్మ? వీల్లేదు. వాడికి మీరే నాన్న అని తెలిస్తే వాడి లేత హృదయం ఎంత గాయపడుతుందో ఆలోచించారా? మా నాన్న నుంచుకుని చచ్చిపోయాడని చెప్పావేమ్మా అని వాడు అడిగితే నేనేం చెప్పాలి? అప్పుడు ఏ నాటికైనా నా గాథ వాడికి వివరించాల్సి వస్తుంది. పెళ్లిగాక ముందే కాలు జారిన పతిత అని అనిపించుకున్నావా అమ్మా అని వాడు నిగ్గదీస్తే ఏ తల్లి భరించగలదు? వెళ్ళండి, వెళ్ళండి, మాస్టారు బాబు వచ్చే టైం అయింది, వాడొస్తే బాగుండదు, వెళ్ళండి. అతన్ని బలవంతంగా పంపించి తలుపులు మూసి బోరున ఏడ్చింది. రెండు రోజులు పార్వతి పరిస్థితి కాస్త మెరుగే అనిపించింది. ఉన్నట్టుండి మూడో రోజు ఆమె పరిస్థితి బొత్తిగా విషమించింది. డాక్టర్ ఆశ వదులుకుంది. పార్వతి పార్వతి ఆమె పోతూ పోతూ ఏదన్నా చెప్తుందేమో అని అనుకున్నారు ఆమె తల్లి తండ్రి. ఏమీ చెప్పకుండా మెంటికి ఎగసిపోయింది ఆమె ఆత్మ. ఆ తల్లి తండ్రి శోకం ఇంత అంతా కాదు. రమణమూర్తి నిర్వికారంగా ఉండిపోయాడు. ఆ శవాన్ని తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతుంటే చేష్టలుడిగి అలా నిల్చుండిపోయింది పద్మ. రమణమూర్తి కనిపించినంత కాలం ఆమె శాంతిగానే ఉంది. అతను అలా కనిపించి అలా తప్పుకోగానే ఆమె జీవితం తిరిగి విషాదాన్ని నింపుకుంది. చర్చికెళ్ళి జీసస్ క్రైస్తు విగ్రహం ముందు మోకరిల్లింది. నాలుగు రోజులు పోయాక ఆమెకు పోస్టులో ఒక ఉత్తరం వచ్చింది. పద్మ, వెలుగు నీడల సంయోగమే జీవితం. అందుకే చీకటి లేని లోకాల్లోకి, కన్నీళ్లు లేని సాగరంలోకి, శ్రమలు లేని జీవితంలోకి దుర్భర వేదనపు సంకెళ్ళు త్రెంచుకొని అంతు తెలియని దూర తీరాలకు సాగిపోతున్న నా బిడ్డకు నాన్న కడసారి ఆశీస్సులు. ఈ ఆఖరి క్షణంలోనైనా నన్ను క్షమిస్తావు కదూ? నీ రమణ. రమణ అంటూ వెక్కి వెక్కి వాలిపోయింది ఏడుస్తూ పద్మ. కుమిలి కుమిలి ఏడిచింది. తన కూడా ఎవరితో ఏమని చెప్పుకోగలదు? తనను ఊరడించే వాళ్ళెవరు? కానీ నేను బ్రతకాలి. మా ప్రేమ ఫలంగా పుట్టిన ఈ బిడ్డ కోసమైనా నేను బ్రతకాలి. వాణ్ణి ప్రయోజకుణ్ణి చెయ్యాలి నిశ్చయించుకుంది ఆమె. మురళి ఇంటికొచ్చిన దగ్గర నుంచి తల్లిదండ్రులకు క్షణం తీరికలేదు. అతని సంతోషం కోసం ఆ తల్లిదండ్రులు చెయ్యని పనంటూ లేదు. అప్పుడప్పుడు కొండ మీద కోతిని అడిగినా తెచ్చి ఇచ్చేలాగా ఉన్నారు వాళ్ళు. మురళి వాళ్ళకి ఒక్కడే కొడుకు. కాస్త కలిగిన కుటుంబమే అని చెప్పుకోవాలి వాళ్ళది. అందుకు ఎదిగిన బిడ్డ ఏ ఉద్యోగం సద్యోగం లేకపోయినా ఆస్తుల మీద పొలాల మీద రాబడితో గడిచిపోతోంది కాలం. మురళి ఎన్నాళ్ళని చేతులు ముందేసుకుని ఇంట్లో కూర్చోగలడు? అలా ఆ ఊరు ఈ ఊరు తిరిగి రావాలని సరదా పుట్టింది. ముఖ్యంగా కళ్యాణ్ మీద మనసు పోయింది.
కళ్యాణి భర్త ఎలా ఉన్నాడో, ఎంత ధనవంతుడో, ఎంత అందగాడో ఇత్యాది కుతూహలాన్ని పెనవేసుకోగానే నెమ్మదిగా బయటపెట్టాడు అదే ఉద్దేశాన్ని మరోలాగా. నా ఫ్రెండ్ ఒకడిని చూసి రావాలి అని. ఊరు కాని ఊరు వెళ్ళాలంటే ముందు మనసు అంగీకరించలేదు. కానీ బ్రతిమలాడగా బ్రతిమలాడగా ఒప్పుకున్నారు. ఓ రెండు రోజుల్లో వచ్చేయమని, రాకపోతే తామే వస్తామని. అందుచేత ఒట్టేయించుకొని మరీ పంపారు తల్లిదండ్రులు. కళ్యాణిని కసితీరా ఏడిపించాలి. కుళ్ళి కుళ్ళి ఏడ్చి తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపంతో ఆమె తన కాళ్ల మీద పడాలి. అదే అతని ధ్యేయం. అతను ఆమె ఇంటికి కొంచెం దూరంలో రిక్షా దిగి నిలబడ్డాడు. కళ్యాణి కాలేజీ నుంచి అప్పుడే వచ్చి ఇంటి గేట్ తెరుచుకొని లోపలికెళ్ళింది. అతను ఆమె వెనకే వెళ్ళి ఇంట్లో అడుగుపెట్టాడు. మురళిని చూసి కళ్యాణి అమాంతం ఉలిక్కి పడింది. నోట మాట రాక శిలలా ఉండిపోయింది. ఏడేళ్ల తర్వాత చూడ్డమేమో మనిషి కొత్తగా కనిపించాడు. అప్పటికీ ఇప్పటికీ మనిషిలో మార్పులేదు. కాకపోతే కాస్త లావెక్కాడు అంతే. ఏం మాట్లాడడానికి ఆమెకు తోచలేదు. పెదవులు వణుకుతున్నాయి. కూర్చోమని చెప్పమన్నా చెప్పలేదు ఆమె. మురళి.